నవంబర్ ఇరవై ఏడవ తేదీన పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాల పర్యటన అనేది చేపట్టడం జరిగింది. నాలుగైదు రోజుల తర్వాత తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఒకరి తర్వాత ఒకరుగా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. అది కూడా రెడ్డి కమ్యూనిటీకి చెందినటువంటి నాయకులు మాత్రమే రియాక్ట్ అవుతున్నారు. దీని వెనకాల రీజన్స్ ఏంటి, లేకపోతే ఏమైనా ఎజెండాతో రియాక్ట్ అవుతున్నారా అనేది తెలియదు. బట్ ఒకరి తర్వాత ఒకరు పాపులర్ అవ్వడానికో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో మొత్తానికి ఒక పర్టికులర్ గా ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళే రియాక్ట్ అవుతు అవుతుండడం ఏదో అనుమానానికి అయితే తావిస్తుంది. సరే, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అనేది చూసుకున్నట్లయితే మొదటిది ఆయన మాట్లాడింది గోదావరి జిల్లాలో కూడా విభజనకి వన్ ఆఫ్ the reason అని చెప్పడం జరిగింది. సెకండ్, ఈ విషయం ఎవరైతే తెలంగాణ నాయకులే చాలాసార్లు మాట్లాడినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అందరి దిష్టి తగిలి కోనసీమలో ఉన్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులు నాశనం అయిపోయాయి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. చాలాసార్లు గోదావరి గురించి ప్రస్తావించారు అన్నట్టుగా చెప్పారు ఆయన. అది నిజం కాదు. ఆన్ the record మా నీళ్ళన్నీ కూడా ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి, మాకు రావాల్సినటువంటి నీళ్లు రావట్లేదు. అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు బాగున్నాయి, అక్కడ ఉన్నటువంటి గోదావరి జిల్లాలు బాగా పంటలు వేస్తున్నాయి, కానీ మా దగ్గరికి వచ్చేసరికి అవన్నీ దిగుబడులన్నీ తగ్గిపోతున్నాయి అనేది వాస్తవం కాదు. ఈరోజు తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటటువంటి పుస్తకం మీరు రాసుకున్నది మీదే తీసుకుంటే అందులో క్లియర్గా ఉంటది. వాళ్ళు మన నీళ్ళన్నీ వాడుకొని వ్యవసాయ ఉత్పత్తులన్నీ మంచిగా అనుభవిస్తున్నారు, మాకు మాత్రం ఏమీ లేవు, ఇలా దగా చేయబడ్డం అని రాసుకోలేదు. మీరు రాసుకున్నారు కదా. ఆన్ the record Telangana ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా తెలంగాణ నాయకులు చాలా మంది దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆన్ the record KCR మాటలు కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. సెకండ్, అందరి దృష్టి తగిలి కోనసీమలో ఉన్నటువంటి వ్యవసాయోత్పత్తులు నాశనం అయిపోయాయి అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. నిజంగా ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. ఒకప్పుడు మనం బాగా ఉండి తర్వాత మన పరిస్థితి చాలా దిగజారిపోతే ఆటోమేటిక్గా మనం ఏవో ఒక పూజలు చేయడం లేకపోతే ఏదో ఒక దాన్ని దిష్టనో ఇంకో దాన్నో ఇంకో దాన్నో నమ్మడం అనేది జరుగుతుంది ఎవరైనా సరే. ఆయన కూడా కోనసీమ ప్రాంతం విషయంలో, కోనసీమలో ఉన్నటువంటి వ్యవసాయం విషయంలో ఈ అభిప్రాయాన్ని వ్యక్తం పరచడం అనేది ఏమీ తప్పు కాదే. ఎందుకంటే ఒకప్పుడు బాగా మంచి వ్యవసాయ దిగుబడులు అనేవి అక్కడ కనిపించాయి, అందరూ దాన్ని పొగడడం జరిగింది, ఇక్కడ కొబ్బరి ఉత్పత్తులు బాగుంటాయి అవి ఇవి అని. ఈరోజు పరిస్థితి కొంచెం దారుణంగా తయారయ్యేసరికి ఆయన అలా మాట్లాడడం అనేది వర్త్. ఎవరైనా అలా మాట్లాడతారు, కామన్. దాన్ని పట్టుకొని వక్రీకరించి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అన్నారు, లేకపోతే అది అన్నారు ఇది అన్నారు, తెలంగాణ మొత్తానికి ఏదో ఆపాదించేశారు అన్నట్టుగా ఓయే చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి. తెలంగాణ ప్రజలను ఆయన ఏం అనలేదు. తెలంగాణ నాయకులు గోదావరి జిల్లాలను చూపించి వన్ ఆఫ్ the reason గా చెప్పారు అని మాత్రం చెప్పారు. ఇది వాస్తవమే. ఆన్ the records కూడా మీకు చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయం ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం ఏంటి అన్నట్టుగా మాట్లాడిన మాటలు చాలా ఉంటాయి. Anyhow, thank you.